ఈ రోజున ప్రతి సినిమాకి ముందు ఒక యాడ్ వస్తుంది, ముఖేష్ అని చెప్పేసి రెండు గాజులు అమ్ముకుంటాడు. ఆ గాజులు అమ్ముకునే వాడికంటే కూడా ప్రమాదకరంగా మనం మూడు అమ్ముకోవాల్సిన బతుకు వచ్చేస్తుంది ఒక ముగ్గురు వల్ల. ఆ ముగ్గురు ఎవరు, ఆ మూడు ఏంటి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఒకటి క్రైస్తవ మతం, రెండు ఇస్లాం, మూడు వీళ్ళిద్దరికంటే ప్రమాదకరమైన జాతి ఒకటి ఉంది. అది ప్రపంచంలో ఎక్కడా మీకు కనపడదు, ఒక భారతదేశంలో కనపడుతున్న పేరు సెక్యులర్లు అంటారు వాళ్ళని. అంటే జనరల్ గా ఇటు మగోళ్ళు ఉన్నారు, ఇటు ఆడవాళ్ళు ఉన్నారు. అటు ఇటు కాని వాళ్ళ గురించి చెప్పేటప్పుడు వేరే పదం వాడతారు, కానీ ఇక్కడ నుంచి సెక్యులర్ అనే పదం వాడతారు అన్నమాట పాపం వాళ్ళ గురించి. అటువంటి బ్యాచ్ గురించి కూడా ఈరోజు మనం మాట్లాడుకుని తీరాలి. అయితే ఏంట్రా బాబు విష్ణు గురించి మాట్లాడాల్సిన సందర్భంలో విష్ణు గురించి కాకుండా ఈ రొట్ట బ్యాచ్ అందరి గురించి మాట్లాడుతున్నారంటే ఎస్ మాట్లాడాలండి. ఎందుకంటే విష్ణు సహస్రనామం గొప్పతనం అట్లాగూ గురువు గారు చెప్తారు, మీ అందరూ పారాయణ చేస్తారు. నిజానికి పారాయణ అనే పేరులోనే తెలిసింది కదా, పర అయనము అంటే ఏదైతే టాప్ మోస్ట్ ఉందో అక్కడికి చేరుకోవటానికి ఈ మార్గాన్ని మనం వాడుకుంటాం అన్నమాట. కాబట్టి ఆ పారాయణని భక్తి శ్రద్ధతో మీరు పాటించాలి. ఆ భక్తి మార్గం ఏదైతే ఉందో దాని నుంచి మిమ్మల్ని దూరం చేయడానికి మూడు రకాల శక్తులు కాసుకుని కూర్చున్నాయి. ఇందులో మొట్టమొదట క్రైస్తవులు. దీని గురించి ఎందుకు చెప్పాలి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి మనకు రోడ్డు మీద వెళ్తా ఉంటే రోడ్డు పక్కన చర్చిలు కనపడతా ఉంటే, చర్చిల మీద బోర్డులు కనపడతా ఉంటే, ఇప్పుడు ఆ చర్చిల గురించి దర్గాల గురించి వీటి గురించి నేను మాట్లాడుతుంటే ఈడేంట్రా బాబు మన ధర్మం గురించి చెప్తాను వాళ్ళ గురించి చెప్తారంటారు. వాళ్ళు మన గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మనం వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు వస్తా ఉంది. మనం మాట్లాడటం కూడా ఎట్లా మాట్లాడతామండి, వాడు మామూలుగా కొడితే మనం చెప్పు తీసుకుని కొట్టినట్టు సమాధానాలు చెప్తాం వాళ్ళకి. అలాంటిది ఈ రోజున క్రైస్తవుల గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి. మతమార్పు బ్యాచ్ నాకు తెలిసి మీలో ప్రతి ఒక్క గడపని టచ్ చేసే ఉంటారు. కొంతమందిని మార్చగలుగుతున్నారు, కొంతమందిని మార్చలేకపోతున్నారు. కానీ వాళ్ళు టచ్ చేయని గడప మాత్రం ఖచ్చితంగా ఉండదు. వాళ్ళు టచ్ చేసేటప్పుడు లేదంటే మీరు రోడ్డు మీద పోయేటప్పుడు మీకు బోర్డు కనపడతా ఉంటాయి చర్చిల మీద, యేసుక్రీస్తు తన శత్రువులను సైతం ప్రేమించమన్నాడు అని చెప్పేసి బోర్డు కనపడతారు. అట్లా చూసారు, చూసుంటే చేసి చెప్పండి ఒకసారి. సూపర్ అండి, అందరూ అట్టాగే ఉండాలి, చదవాలి బాగా. ఎందుకంటే మీకు బోర్డుల మీద కనపడదు, అది మాత్రమే. బోర్డుల్లో వాళ్ళు రాయని మాటలు ఇంకోటి ఉంటాయి. చర్చిల్లోకి వెళ్ళిన తర్వాత మీరు బాగా అలవాటు పడిన తర్వాత అప్పుడు చెప్తారు, అదేంటో తెలుసా, శత్రువుల్ని సైతం ప్రేమించమని చెప్పిన అదే యేసుక్రీస్తు మీ కొంపలోకి రాగానే మీ అమ్మ బాబుని కూడా ద్వేషించమని చెప్తాడు. ఇది ఎవ్వరు చెప్పరు మీకు చర్చిల్లో. అలాగే ఇక్కడికి వచ్చేపటికి ఏం చెప్తాడు, యేసుక్రీస్తు మన పాపాల కోసం చచ్చిపోయాడండి, యేసుక్రీస్తు అందరికంటే గొప్ప దేవుడండి అని చెప్పేసి చెప్తారు. ఈ మాట బైబిల్లో ఎక్కడైనా సరే భూతద్దం కానీ బ్యాటరీ లైట్ కానీ వేసుకుని మొత్తం అందరూ ఎక్కడండి, ఎక్కడైనా సరే యేసుక్రీస్తు నేను మీ పాపాల కోసం చచ్చిపోయానని చెప్పాడా అని చెప్పేసి ఆయన ఎక్కడా చెప్పుకోవాల. కానీ ఆయన భజన బ్యాచ్ వెనకాల వచ్చిన వాళ్ళు అందరూ ఏం చెప్తారు, మన కోసం చచ్చిపోయాడండి అని చెప్పేసి చెప్తా ఉంటారు.
మనందరిని ఇట్లాంటి రొట్టమాటలన్నీ చెప్పేసి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు అంటే, ఇక్కడ మీ ఆత్మను ఉద్ధరించుకోవటం కోసం, మీ సంతానాన్ని, లేకపోతే మీ కుటుంబాన్ని, మీ ప్రపంచాన్ని, మీ చుట్టూ ఉన్న సమాజం మొత్తానికి మంచి జరగాలని మీరు ఏదైతే పారాయణ చేస్తున్నారో అటువంటి మార్గం నుంచి మిమ్మల్ని పక్కకు తీసుకెళ్ళేసి నేను బాగుండాలి, నేను ఒక్కనే పరలోకం పోవాలి అనే ఆలోచన కల్పించే మతానికి తీసుకుపోతున్నారు. అంటే సనాతన ధర్మం విశ్వ శ్రేయస్సు కోరుకునే సనాతన ధర్మాన్ని విడిచిపెట్టేసి వ్యక్తి శ్రేయస్సు కోరుకునే మతంలోకి మిమ్మల్ని లాగేస్తా ఉంటారు అనమాట. ఇది చాలా మంది అనొచ్చు, నువ్వు ఎట్లా చెప్తావా అట్లా అని చెప్పేసి. నేనే చెప్తా, ఎందుకంటే ఇక్కడ కూర్చున్న నేను కావచ్చు, మా మిత్రుడు కరుణాకర్ కావచ్చు, మేము ఇద్దరం కూడా ఆ రొట్టెలోకి ఆ రొంపులోకి వెళ్ళాము, కొన్నాళ్ళు భరించాము, అక్కడే ఆ బతుకు బతికాము, దాన్ని ప్రూఫ్ కొట్టేసి వెనక్కి వచ్చేసాం కాబట్టి అదనమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే చూడండి, చిన్న ఒక ఉదాహరణ చెప్పుకుందాం మనం. మన సనాతన ధర్మంలో ఎవరన్నా ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తికి అంత్యేష్టి చేసిన తర్వాత పిండ ప్రదానాలను చేస్తారు. ప్రతి 10 రోజులకు ఒకసారి చేస్తారు, తర్వాత సంవత్సరం కూడా చేస్తూ ఉంటారు. ఇది చేసేటప్పుడు ఆ పురోహిత బ్రహ్మలు ఎవరైతే ఉంటారో చేయించే వాళ్ళు, వాళ్ళు పిండం ఒక్కడికే పెట్టించరు, ఆ వ్యక్తితో పాటు ఆ వ్యక్తి అంతకు ముందు చనిపోయిన పూర్వీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా పెట్టిస్తారు. ఎందుకు? అరే గతంలో ఎలా జరిగిందో తెలియదు, ఇంకోసారి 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 ట్రై చేద్దాం, వాళ్ళ ఆత్మలకి కూడా ఉద్ధరణ కలగాలి అని చెప్పేసి చెప్తారు. ఈవెన్ గయా లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళారనుకోండి, అక్కడ 1 కాదు, 2 కాదు, 7 కాదు, 32 పిండాలు పెట్టిస్తారు. ఎవరికైనా ఐడియా ఉందా గయాలో చేస్తారని? యా, ఈ 32 పిండాలు ఎందుకు పెట్టిస్తారంటే మన బంధువులు మాత్రమే కాదు, మనతో సంబంధం లేకుండా ఇదే సమాజంలో బ్రతికి అనామకులుగా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళకి పిండ తర్పణాలు జరిగి ఉండకపోవచ్చేమో, కాబట్టి వాళ్ళకి కూడా ఉద్ధరణ కలగాలి అని చెప్పేసి అటువంటి చేపిస్తారు. సరే, ఇవి నమ్మే వాళ్ళు జరుగుద్ది అనుకుంటారు, నమ్మని వాళ్ళు జరగదు అనుకుంటారు. నమ్మినా నమ్మకపోయినా అక్కడ ఆలోచన ఎంత గొప్పగా ఉందో చూడండి. మనం మాత్రమే బాగుంటే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళు బాగుండాలి. మన చుట్టూ ఉండే వాళ్ళు బాగుంటే మాత్రమే కాదు, మన పూర్వీకులు బాగుండాలి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మన తల్లిదండ్రులు లేరు, మనం లేము. కాబట్టి మనం ఉండాలి అంటే, మనం ఉన్నామంటే మనం ఒక్కరు కారణం. అటువంటి వాళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాలని చెప్పేసి మన ధర్మం చెప్తా ఉంది. మనతో పాటు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా మేలు జరగాలని చెప్తున్నారు. కానీ సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి అటు పోయిన వాడిని, ఎలా నీ పూర్వీకులందరూ కూడా ఒకప్పుడు హిందువులేగా అని అడిగాం అనుకోండి, వాడు ఏమంటాడు తెలుసా? అవునండి, వాళ్ళు ఏదో పాప బతుకు బతికేశారు, నేనట్ట కాదు, నేను దేవుణ్ణి నమ్ముకున్నా అంటాడు. నేను నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే ఊళ్ళో వాళ్ళందరూ ఎవరిని నమ్ముకుంటారు, దెయ్యాన్ని నమ్ముకున్నారా? మరి ఎవడన్నా ఆలోచిస్తారా? చెప్పరు. కానీ అక్కడికి వెళ్ళాడు ఏమంటాడు, నేను పరలోకం పోవాలి, నేను పరలోకం పోవాలి, అక్కడికి వెళ్ళి ఎవరో కన్యలు ఉంటారు అంత డిస్కో డాన్స్ వేయాలని చెప్పేసి చెప్పుకుంటా ఉంటాడు. దీనికోసం నువ్వు పోవటం కోసమా? మన అవసరం కోసం మన కోసం బతకాలంటే భూమి మీద అంతా మనం మన కోసం కాకపోతే ఊళ్ళో వాళ్ళ కోసం బతుకుతున్నామండి. ఎవరన్నా చెప్పండి, ఇక్కడ నా కోసం కాకుండా నేను దేశం కోసం ధర్మం కోసం ఒక్క అన్ని పనులు పక్కన పెట్టేసి అసలు నా వ్యక్తిగత ఆరోగ్యం కానీ అవసరాలు కానీ అన్ని వదిలేసి బతుకుతాను, ఒక్క చేతులు ఎత్తండి.
ఎవరు ఎత్తరు. భూమి మీద అంతా మనం మన కోసం బతుకుతున్నాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా మన కోసం బతకడానికి అయితే బతకడం కంటే సావడమే మెరుగు ఇంకా నిజంగా. అలాంటి మతంలోకి మనం మార్చుకుంటానికి పోతా ఉన్నారు. ఈ మతంలోకి పోయేటప్పుడు ఇందాక చెప్పే కదా మనం మూడు అమ్ముకుంటున్నాం అని చెప్పేసి, ఒకటేంటో తెలుసా అండి, మన గతాన్ని నమ్మేసుకుంటున్నాం, రెండు మన భవిష్యత్తును నమ్మేసుకుంటున్నాం, మూడు మన వర్తమానాన్ని కూడా మనం బతకకుండా బానిసత్వంలోకి వెళ్ళిపోయి దాన్ని కూడా తాకట్టు పెట్టేస్తాం విదేశాల పాదాల దగ్గర, ఈ విదేశీ మతాల పాదాల దగ్గర తాకట్టు పెట్టి బతుకుతున్నాం. ఇలాంటి బతుకులోకి మనం దింపుతున్న మన పాపిష్టి మతాలు, పాషండ మతాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మన వాళ్ళకి అవకాశం దొరికిన ప్రతి వేదిక మీద మాలాంటి వాళ్ళు చెప్పడం తప్ప ఒప్ప? గట్టిగా చెప్పండి అమ్మ, తప్పంటే తప్పని చెప్పండి, అంతేనా? యా, ఇక్కడ యాక్చువల్లీ మేము ప్రిపేర్ అయ్యి వచ్చింది వేరు, ఒక అరగంట గంట మాట్లాడటానికి అవకాశం ఉంటుందేమో అనుకున్నాను. ఎందుకంటే మన హిందూ ధర్మానికి కలిగే సమస్యల గురించి చెప్పాలంటే ఒక గంట 2 గంటలు ఎట్లాగో సరిపోదు, ఓ రోజంతా కావాలి మాకు. కానీ అట్లీస్ట్ ఒక గంట వస్తే మ్యాక్సిమం కవర్ చేయడానికి ఉంటుందని చెప్పేసి అనుకున్నాం. కానీ కాలాతీతం అయిపోవటం వల్ల కొద్ది సమయం ఇవ్వటంతో ఆ తక్కువ సమయాన్ని వినియోగించుకుందాం ఫిక్స్ అయ్యాము. ఇక రెండోది, ఇస్లాం గురించి మనం మాట్లాడుకోవాలి. ఇస్లాం గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే మీలో చాలా మందికి కొంతమంది శత్రువులు కనపడతారు, కొంతమంది శత్రువులు కనపడరు. ఈ రోజున ఇక్కడే మనం చూసుకుంటూ ఉంటే దర్గాల గురించి ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. దర్గాలకు ఒకసారి వెళ్ళిన వాళ్ళు చేతులు ఎత్తండి, తెలిసిన వాళ్ళు కాదు బాబాయ్, వెళ్ళిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మ ఒక్కసారి. చాలా మందికి ఇక్కడ దర్గాలకి వెళ్తున్నారు కదా, ఏమన్నా న్యాయంగా ఒక్కసారి ఆలోచించండి. ఆ దర్గాల్లో కొన్ని దర్గాలు ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక అలంపూర్ అని ఒక దేవాలయం ఉంది మనకి, శక్తిపీఠం. ఆ శక్తిపీఠంలో కర్నూలు దగ్గర ఆ శక్తిపీఠము మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, 18. అంత పవిత్రమైన శక్తిపీఠంలో ఒక సమాధి ఎలా వచ్చింది ఎప్పుడైనా ఆలోచించారా? లేదు. ఒక దొంగ, సముద్రపు దొంగ వాడు పడవలు వేసుకుని అక్కడ నది మీదుగా గుడి దగ్గరికి వచ్చి ఆక్రమించుకోవటానికి వచ్చి ఆ గుడిని అపవిత్రం చేస్తా ఉంటే అక్కడ వాళ్ళు మన వాళ్ళు వాడిని కొట్టి చంపేస్తే, త్వరగా నువ్వు మా వాడినే చంపుతావా అని హిందువుల మీద పంతంతో అప్పుడు బలుపెక్కే ఒక తురక రాజు పరాయి దేశాల నుంచి వచ్చి ఇక్కడ మన మీద పెత్తనం చేస్తున్నవాడు అక్కడే వాడి సమాధిని కట్టిపించి త్వరగలారా మీరు మొక్కండి ఇక్కడే అని చెప్పేసి చెప్తా ఉంటే మనం ఏం చేస్తా ఉన్నాం? మన వాళ్ళ త్యాగాన్ని పక్కన పెట్టేసి ఈయన పొగుడుతూ ఉన్నాం, ఆడికి మొక్కుతా ఉన్నాం. అక్కడికి వెళ్ళి వాళ్ళ సమాధుల్ని నాకుతా ఉన్నారు. లిటరల్గా చెప్పాలి అంటే ఇదా మన బతుకు. ఈ దేశపు త్యాగాల కోసం, ఈ దేశం కోసం త్యాగాలు చేసి ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ త్యాగాలకి ఇదా మనం ఇచ్చే విలువ? అక్కడికి వెళ్ళి మనం కోరుకునేది ఏంటిది? నాకు జ్వరం తగ్గాలి, తలనొప్పి తగ్గాలి, నేను పాడి కట్టాలి, పచ్చికూడు పెట్టాలి, ఇయేనా? అరే ఎనసిన్ టాబ్లెట్ కి పారాసిటమాల్తో పోయేదాన్ని కూడా మన మతాన్ని ధర్మాన్ని తాకట్టు పెట్టేసి పాపిష్టి బతుకు బతకడానికి సిద్ధపడుతున్నట్టు ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? ఎప్పుడైనా ఆలోచించారా ఎవరన్నా సరే?
ఇప్పటి నుంచి అయినా సరే మారండి. దర్గాలో ప్రతి దర్గా వెనకాల కూడా మన బానిసత్వాన్ని గుర్తు చేసే ఒక కథ ఉంటుంది. ఇది అలంపూర్లో మాత్రమే కాదు, వేములవాడ అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ రాజరాజేశ్వర స్వామి అని చెప్పి పెద్ద శివాలయం. ఆ శివాలయంలో శివలింగాన్ని అపవిత్రం చేయడానికి ఒక త్రాష్టుడు వస్తే ఆ త్రాష్టుడిని మన వాళ్ళు కొట్టి చంపితే అక్కడ కూడా మదవెక్కిన ఒక పరమతాలకు సంబంధించిన అప్పుడు పాలకుడు ఎవరైతే ఉన్నారో వాడు అక్కడికి వచ్చి ఆడి సమాధి అక్కడే కట్టి మీరు మొక్కనరా, ఎవరి కోసం మొక్కరా మేము చూస్తానంటే ఇప్పటికి కూడా మేము అక్కడికి తిరుగుకుంటా వచ్చి శివాలయం దర్శనం చేసుకుని బయటకు వచ్చి ఆడిచ్చే బూడి తీసుకుని ఆడి చీపురుతో కొడుతుంటే కొట్టించుకుంటా ఉన్నాం. ఇది మన బానిసత్వం, ఇదే మన బతుకు. ఇలా బ్రతకడానికి అలవాటు పడిపోయిన ప్రతి బానిసత్వం కథ ఇప్పటి నుంచైనా తుడపడానికి ప్రయత్నం చేయాలనే మా తపన. దానికోసమే మనం బ్రతుకుతా ఉన్నాం. ఇవన్నీ చాలా దూరం కదా మీకు దగ్గరలో ఉన్న కథలు చెప్తానన్నా. ఇక్కడ నెల్లూరు దగ్గర ఎంతమందికి తెలుసు రహమత్పేట దర్గా గురించి, లేకపోతే బారా షహీద్ దర్గా గురించి? ఆ రొట్టెల పండుగ బాగా, ఆ రొట్టెల గురించి కూడా నిన్న మొన్న తెలుసు. అక్కడ ఏమి రొట్టె ఏంటి తెలుసా? పెళ్లి రొట్టె, పిల్లలు పుట్టించే రొట్టె, వాళ్ళు పాడికట్టే రొట్టె, అన్ని రొట్టెలు ఉంటాయి అన్నమాట. ఈ రొట్టెలన్నింటినీ కట్టించుకుని మనం ఏం చేస్తామంటే అవి తీసుకెళ్తే పని అయిపోతుంట. మొన్న ఆవిడెవరో చెప్తుంది, ఎప్పటి నుంచో పిల్లలు పుట్టకపోతే రొట్టె పట్టుకెళ్ళాక పిల్లలు పుట్టాడంట. ఈ కథ ఏంటో మన మ్యాజిక్ ఏందో తెలియట్లే. మరి ఇన్ని ఉంటే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ అన్ని ఎందుకు అట్లా కలకలలాడిపోతున్నాయి? డాక్టర్లు అందరూ అవి మానేసి రొట్టెల వ్యాపారం పెట్టుకుంటే సరిపోతుందిగా. పోనీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మన వాళ్ళు ఏమంటాము, దాని పేరు బారా షహీద్ దర్గా. అంటే షహీద్ అంటే తెలుసు కదా, అమరవీరుడు అని చెప్పేసి అంటారనమాట. మన కర్మ ఏంటంటే మన దేశం కోసం నవ్వుతూ ఉరికొయ్యకు వేలాడిన భగత్ సింగ్ ని లేదా రాజ్గురు సుఖదేవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని షహీద్ అంటున్నాము. ఎవరైతే సౌదీ నుంచి ఈ దేశానికి మత ప్రచారం కోసం వచ్చి, మత మార్పిడి చేయడం కోసం వచ్చి ఇక్కడ వాళ్ళతో యుద్ధం చేస్తూ కుక్క సావు చచ్చిపోతే ఎవరైతే ఉన్నారో వాడిని కూడా షహీద్ అని అంటున్నాం. కాబట్టి ఇక్కడ మన మతాన్ని నాశనం చేయడానికి వస్తే మన ధర్మానికి సంబంధించిన వీరులు వాళ్ళకి ఎదురు తిరిగి అలానే నరికి చంపారు అక్కడ. ఎంతమందికి తెలుసు ఈ స్టోరీ? బారా షహీద్ స్టోరీ తెలుసు చేతంట. బాబోయ్, రెండు చేతులు లేచింది, చాలా గొప్ప విషయం ఇది. దర్గా గురించి తెలుసు కానీ దర్గా అక్కడ ఏం జరిగింది ఎవ్వరికీ తెలియదు. ఈ ఏమీ తెలియకపోవటమే వాళ్ళకి అన్ని తెలుసు అన్నట్టుగా చేస్తుంది. మన అజ్ఞానమే వాడికి విజ్ఞానం అయిపోతా ఉందన్నమాట. అలా ప్రచారం అయిపోతుంది. ఆడు వెళ్ళంగానే అక్కడ రొట్టెలు చేతిలో పడుతున్నాడు, బట్టలు చేతిలో పడుతున్నాడు, అయిపోయి మటాష్. సో ఇక్కడ బారా షహీద్ అంటే చెప్పా కదా, ఈ 12 మంది సౌదీ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ మతాన్ని విస్తరించడం కోసం వస్తే మన వాళ్ళు వాళ్ళతో ధర్మయుద్ధం చేస్తే ఆ ధర్మయుద్ధంలో కుక్క సావు చచ్చిపోయారు. ఆ తర్వాత 100 సంవత్సరాలు వాళ్ళ సమాధులు కట్టారు. అప్పుడు వాళ్ళ శవాలు మిగిలిన లేవో కూడా తెలియదు. ఆ సమాధుల కింద వాళ్ళ బొయ్యిలు కూడా ఉన్నాయో లేవో తెలియదు. ఆ సమాధులకు మొక్కితేనో వాటికెళ్ళి పంచదార వేసుకుని నాకితేనో పనులు అయిపోతున్నాయని చెప్తా ఉంటే మనం వెళ్ళిపోయి ఎర్రి గొర్రెల్లాగా అక్కడ ఏలాడుతా ఉన్నాము. కానీ అక్కడ జరుగుతుంది ఏంటో తెలుసమ్మా, మన వాళ్ళందరినీ తెలియకుండానే దర్గాకి దగ్గర చేస్తున్నారు. ఆ దర్గా నుంచి ఆ తర్వాత మసీదుకి ఆకర్షిస్తా ఉన్నారు. అక్కడి నుంచి మన బుర్రల్లోకి నమాజులు ఎక్కిస్తా ఉన్నారు. ఈ బానిసత్వంలోకి ఈ బానిసత్వం నుంచి మనం బయటపడాలి. లేదంటే మన ప్రతి ఆడపిల్ల బొట్టు కాటుకతో కలకలలాడిపోయే మహాలక్ష్మి లాంటి ఆడపిల్లలందరూ కూడా రేపు బురకా మాటున బందీ అయిపోయే ప్రమాదం ఉంది. దాని పేరే లవ్ జిహాద్. ఈ లవ్ జిహాద్ అంటే మతం మార్చడం కోసం ప్రేమించడం, లేదా ప్రేమించి పెళ్లి చేసుకునే మతం మార్చడం. దీని గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. అది ఇలా బహిరంగ వేదికల మీద మాట్లాడుకునే స్థితికి ప్రతి హిందువు రావాలి. ఇది మా తపన, మా తాపత్రయం, మా పోరాటం, మా ప్రయత్నం. దానికోసం మా ప్రాణాలు పోయినా పర్వాలేదు. ఇలాంటి బానిసత్వపు ఆనవాళ్లు అడుగడుగునా మనకి కనపడతా ఉంటాయి. అలా అడుగడుగునా కనపడే వాటిలన్నింటినీ కూడా ప్రతి చోట ప్రశ్నించుకుంటూ వెళ్తున్నాం. కానీ మాకు ఎక్కడా సమాధానాలు దొరకట్లా. ఇదే కోణంలో మీకు ఇంకోటి తెలియాలి. పీర్ల పండుగ గురించి ఒక మాట చెప్తానండి. పీర్ల పండుగ వచ్చేపటికి చాలా మంది ఏమనుకుంటారంటే అయ్యేజో జెండాలో లేకపోతే బల్లాలో పట్టుకుని తిరుగుతూ ఉంటారు, నొప్పుల మీద నడుస్తూ ఉంటే అన్ని అయిపోతాయని చెప్పేసి అనుకుంటారు. మీకు అంత గొడవగా ఉంటే ఇంట్లోనే నొప్పులు వేసుకుని ఒకసారి నడిచి చూడండి ఎట్లుండిద్దో. ఏం ఉండదమ్మా అక్కడికి వెళ్తే. వీళ్ళందరూ ఆ పండుగ చేసుకోవటానికి కారణం ఏంటంటే మహమ్మద్ ప్రవక్తకు సంబంధించిన వారసులు ఎవరో ఉంటారు, హస్సేన్ హుస్సేన్ అని చెప్పేసి. వాళ్ళిద్దరిని ఒక యుద్ధంలో ఎవరో చంపేశారట. యుద్ధం అంటే ఎవరో ఒకరు చస్తాడు కదా, మరి ఎవరో చదవకుండా పండుగ చేసుకోవటానికి అయితే యుద్ధం ఎందుకు చెప్పండి? ఆ యుద్ధం చేసుకుని చస్తా ఉంటే వీళ్ళిద్దరూ చచ్చిపోయారని చెప్పేసి వాళ్ళ జ్ఞాపకార్థంగా వీళ్ళు ప్రతి సంవత్సరం ప్లేట్లు వేసుకుని కోసుకుంటా ఉంటారు. వాళ్ళ పండుగలు తీసుకెళ్తే అక్కడ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. ఒక ముస్లిం ముస్లింగా ఉండాలని నేను కోరుకుంటాను, ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిగా ఉంటే నాకు అభ్యంతరం లేదు, నేను సంతోషిస్తాను. కానీ ఒక హిందువుని హిందువుగా కాకుండా ఒక క్రైస్తవుడుగాను ముస్లిం గాను బతకాలి అని చెప్పి బతికించేలా చేయాలని చెప్పేసి కష్టపడుతుంటే నేను ప్రశ్నించకుండా ఏం చేస్తా చెప్పండి మీరే? ఇక ఇంకో ట్విస్ట్ ఏంటో తెలుసా? ఆ హస్సేన్ హుస్సేన్ చంపింది ఏ క్రైస్తవుడు, యూదుడు, హిందువులే కాదండి, మళ్ళీ ఆ మహమ్మద్ ప్రవక్త వారసులే. ఆ ముస్లింలు ముస్లింలు వాళ్ళని కొట్టుకుని చచ్చిపోతేనే ఆ యుద్ధం జరిగింది. వాళ్ళని కొట్టుకుంటేనే ఇద్దరు ప్రాణాలు పోయినాయి. ఆ ఇద్దరు ప్రాణాలు పోతే మన ప్రాణం మీదకి వచ్చింది. ప్రతి సంవత్సరం మనం కోసుకోవాల్సి వస్తుంది ఇక్కడికి వచ్చేపటికి. ఇది ఒక కర్మ అనమాట. ఇక ఇది పరిస్థితి. ఇంకా చెప్పుకుంటూ పోతే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడినట్టు అయిపోతా ఉంటది. ఇక లాస్ట్ ఇంకో జాతి ఉంది, నేను చెప్పే కదా సెక్యులర్లు అని చెప్పేసి. ఓహో వీళ్ళ వేషాలు, ఈ వేషాలు అసలు మనం చూడలేము. ఇక ఎక్కడికి ఎక్కినా సరే ఇలా క్రిస్టియానిటీ అంటే ఏంటో తెలియదు, ఇస్లాం అంటే ఏంటో తెలియదు, హిందుత్వం అంటే ఏంటో తెలియదు. స్టేజ్ ఎక్కగానే మొదలెడతారు, అన్ని మతాల్లో మంచిగా చెప్తాయండి, అందరి దేవుళ్ళు ఒకటేనండి అని చెప్పేసి చెప్తారు. ఎట్ట అవుతారు చెప్పండి? అందరి దేవుళ్ళు ఒకటి అంటే కృష్ణుడు కంసుడు ఒకటి అవుతాడా? రాముడు రావణుడు ఒకటి అవుతారా? అవ్వరు కదా. మరి ఏసు రాముడు, ఏసు కృష్ణుడు, అలాగే అల్లా వెంకటేశ్వర స్వామి ఎట్లా ఒకటి అవుతారు? అవ్వరు. కానీ వీళ్ళకి కానీ వీళ్ళకి సెక్యులరిజం అంటే ఏంటో తెలియదు, మతాలంటే ఏంటో తెలియదు, మతాల సిద్ధాంతాలు అంటే ఏంటో తెలియదు, తెలియకపోయినా వాగేస్తా ఉంటారు. ఇంకా ఎన్నో చెప్పాలని నాకు ఉంది, కాకపోతే ఇప్పటికే బాగా కాలాతీతం అయిపోయింది. మళ్ళీ ఒకసారి చిన్న డిస్క్లైమర్, ప్రతిసారి మొదట్లో చెప్పా కదా, ముగింపు అనమాట. నా ప్రసంగాలు కొంచెం బోరింగ్ గానే ఉంటాయి, ఏం అనుకోవద్దు. ఎందుకంటే మేము ధర్మం గురించి చెప్తాం కాబట్టి నచ్చదు. సినిమాల గురించో, హీరో హీరోయిన్ల గురించో, లేకపోతే మసాలా స్టోరీల గురించో చెప్తే అదొక అనమాట. కాబట్టి కొంచెం ఓపికగా చివరి దాకా అందరూ మాట్లాడుతున్నప్పుడు వినండి, విన్నది పాటించండి. ఇక్కడ విన్నది ఇంకో 50 మందికి, 100 మందికి, ఎంత మందికి వీలైతే అంతమందికి చెప్పే ప్రయత్నం చేయండి. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, సే నో టు దర్గా. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.